ఉన్న డబ్బంతా ఊళ్ళో వాళ్ళకి పంచిపెట్టేశావు. ఏదో నేను కొంచెం దాచుకున్నాను, ఇప్పుడు దాన్ని కూడా తీసేసుకున్నావు. మనకంటూ సేవింగ్స్ ఏ ఉండొద్దా?
ఈ రోజు సంపాదించింది ఈ రోజు ఖర్చు పెట్టేస్తేనే రేపు సంపాదించాలని ఒక ఇన్స్పిరేషన్ వస్తుంది. లేదంటే సోమరం అయిపోతాం డార్లింగ్. అన్నం చల్లారిపోతే బాగోదు, ఫ్రిడ్జ్ లో దాచుకుని తిన్నట్టుంటుంది. బయట తింటేనే వెచ్చగా ఉంటుంది, ఫ్రెష్ గా ఉంటుంది.
Is it?
Excuse me
sir, ఏంటి సార్ ఎలా వచ్చారు?
స్వయంగా వచ్చి చెప్పాల్సిన విషయం బాబు,
నమస్కారం అండి. నమస్కారం.
నమస్కారం.
అందుకే కుటుంబంతో వచ్చాను.
రండి సార్, రండి, కూర్చోండి.
Thank you. నా భార్య, కూతురు.
నమస్కారం.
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 హాయ్.
రే తాగడానికి ఏమైనా తీసుకురారా?
వాళ్ళకి మందు అలవాటు ఉందా మావా?
అమ్మాయి పెళ్ళి కదా, ఫస్ట్ ఇన్విటేషన్ నీకు ఇచ్చిపోదామని వచ్చాను.
నాకు ఫస్ట్ ఇన్విటేషన్?
ఈ పెళ్లి జరగడానికి ముఖ్య కారకుడివి నువ్వే కనుక నీకివ్వడమే కరెక్ట్. నువ్వు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయకుండా ఉండుంటే మేం ప్రాణాలతో బతికుండేవాళ్ళేమో కాదు.
సార్ అది నా పని సార్, అందుకు మీరు నా కమిషన్ కూడా ఇచ్చేశారుగా.
నోనో, నేను నీకు ఇచ్చింది కేవలం కమిషనే, కానీ నువ్వు మాకిచ్చింది జీవితం. వెళ్ళొస్తాం మరి.
సార్, ఒక్క ఇన్విటేషనే ఇచ్చారు, నేను కూడా రావచ్చు కదా?
వస్తామండి.
నీకు కలిపే ఇన్విటేషన్.
సాధారణంగా పిలవని పేరంటానికి నేను వెళ్ళను.
తప్పకుండా రావాలి. వస్తాను బాబు.
వెళ్ళొస్తాం.
కాశ్మీర్ ఆపులు మావా.
శైలు, తర్వాత ముఖ్యమైన ఇన్విటేషన్ ఎవరికమ్మా?
విజయనగరానికి నాన్న.
ఓకే, ఇంకోటి ఇవ్వు.
మాధవీలత, మాధవీలత, మాధవీలత ఎవరండి?
నేనే.
నువ్వు మాధవీలతవా?
అవును.
నువ్వే మాధవీలతవని ఎలా నమ్మడం?
నువ్వు కొరియర్ అంకుల్వే, నువ్వు దొంగవి కాదని నేను నమ్మట్లేదు.
సరే, ఇక్కడ సంతకం పెట్టు. తీసుకోమ్మా.
మాధవి లత నీకు కొరియర్. మాధవి ఆంటీ నీకు కొరియర్.
ఎక్కడి నుంచి మాధవి?
హైదరాబాద్ నుంచి ఇన్విటేషన్ వచ్చిందక్క.
ఓ,
నా ఫ్రెండ్ శైలజకి పెళ్ళి.
ఎప్పుడు?
వచ్చే 23వ తారీఖు.
డార్లింగ్ ఏంటి లేటు, త్వరగా బయలుదేరు. నువ్వు వచ్చేసరికి పెళ్ళి అయిపోయేలా ఉంది.
ఏంట్రా మారు వేషంలో వచ్చావు? ఎవరి దగ్గర లోన్ తీసుకున్నావా?
మావా, ఇది మారు వేషం కాదు, ధనవంతుడి వేషం. మన తండ్రి పేదవాడైతే అది మన విధి, దానికి మనం ఏం చేయలేం. మన మామగారు కూడా పేదవాడైతే అది మనకు మనమే పెట్టుకున్న చితి. యా అఫ్ కోర్స్. కనుక వీలైనంత వరకు మన మామగారు పేదవాడు కాకుండా చూసుకోవాలి. ఎలా ఉంది మన ప్రిన్సిపల్?
ప్రిన్సిపల్ బానే ఉంది, కానీ ఆ లిప్స్టిక్ నే కొంచెం అవాయిడ్ చేసి ఉండొచ్చు.
ఉండనివ్వు డార్లింగ్, కన్నె పిల్లల్ని అట్రాక్ట్ చేయాలంటే ఆ మాత్రం గ్లామర్ ఉండాలి. You know, ఐటీలో వర్క్ చేసే అమ్మాయి కూడా నైటీలో అస్సలు బాగోదు. కానీ పెళ్లికి మాత్రం పట్టు చీర కట్టుకుని సినిమా హీరోయిన్లా వస్తారు. ఆళ్లల్లో ఒక డబ్బున్న అమ్మాయిని చూసి పడేయాలని డిసైడ్ అయిపోయాను.
నేను ఒకటి చెప్పనా?
ఒకటేం కర్మ, నాలుగు చెప్పు వింటాను.
అందం 20లో ఉంటుంది, 60లో ఉండదు. డబ్బు 1వ తారీఖు ఉంటుంది, 30వ తారీఖు ఉండదు. మంచి గుణం మాత్రమే శాశ్వతం. కనుక అలాంటి అమ్మాయిని చూస్ చేసుకో, జీవితంలో సుఖపడతావు.
ఈ రోజుల్లో అటువంటి అమ్మాయిలు ఉంటారా?
ఉంటారు, కానీ నీలాంటి వాళ్ళ కళ్ళకి వాళ్ళు కనపడరు.
నీకంటే కనపడతారా?
కనపడతారు.
ఎలా?
ఎన్ని వేల మంది మధ్యలో ఉన్నా కూడా తను విడిగా కనపడుతుంది.
తను విడిగా వెళ్ళి నుంచొని ఉంటుంది. వెళ్దాం మావా. హాయ్ బడీ, సెల్ఫీ కావాలా?
బోండం కావాలా?
వద్దు. మినిమం 300 లైక్స్ వచ్చిండేవి, మిస్ చేసుకున్నాడు.
సార్.
భైరవా, ఎక్కడున్నావు?
ఇప్పుడే ఇంటి నుంచి బయలుదేరుతున్నాను సార్.
నాకు చిన్న హెల్ప్ చేయాలయ్యా.
చెప్పండి సార్.
మా అమ్మాయి ఫ్రెండ్ ఒకటి వైజాగ్ నుంచి పెళ్ళికి ఇక్కడికి వచ్చింది. మా ఇంటి నుంచి కారులో ఇక్కడికి వచ్చే దారిలో కొంతమంది రౌడీలు ఏదో గొడవ చేస్తున్నారట.
ఏ ఏరియా సార్?
కట్టమైసమ్మ గుడి దగ్గరట.
ఓకే సార్, నేను చూసుకుంటాను. రా, వచ్చి కూర్చో.
సారీ, నేనంతా విన్నాను. నేను ఇప్పుడు గబ్బర్ సింగ్ మూడ్లో లేను, తొలి ప్రేమ మూడ్లో ఉన్నాను. Love and love only. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, నేను స్ట్రైట్గా మండపానికి వెళ్తా. నువ్వు అక్కడికి వచ్చేసరికి నా కాబోయే భార్య నీకు పరిచయం చేస్తాను. తర్వాత మండపంలో దిగేటప్పుడు దర్జాగా ఉండాలి. బిఎండబ్ల్యూలో కాల్ టాక్సీ దొరుకుద్దా? It's okay, నేను షేర్ ఆటోలో ఇరుక్కునే పోతా. బాయ్. ఆటో.
ఏంటి గొడవ?
రౌడీలు బాబు, ముందు బైక్ మీద వెళ్తూ ఉన్నట్టుండి కావాలని సడన్గా బ్రేక్ వేశారు బాబు. బంపర్ తగిలి బైక్ ఇండికేటర్ పగిలిపోయింది. దానికి 50,000 మని గొడవ పెడుతున్నారు. కుదరదని చెప్పినందుకు టైర్లో గాలి తీశారు బాబు.
ఇలా రోజు ఇదే పనండి. రోడ్డు మీద వెళ్తున్న ఎవరైనా అమాయకులు చూసుకుని డొక్కు బండిని అడ్డం పడేసి డబ్బులు డిమాండ్ చేస్తారు. ఇవాళ ఈయన ఇరుక్కున్నారు.
ఎవరో అమ్మాయి వచ్చినట్టు సార్ చెప్పారే.
ఆ అమ్మాయి వాళ్ళని కాస్త దబాయించింది. డబ్బులు ఇస్తేనే వదులుతామని ఆ ఎదురుకుంటే టీ కొట్లో కూర్చోబెట్టారు.
ఇక్కడ వైజాగ్ నుంచి వచ్చిన అమ్మాయి ఎక్కడమ్మా? లేచి రండి, వెళ్దాం. రండి. అరే రమ్మంటుంటే పదండి వెళ్దాం.
ఏయ్
ఆడు ఊరికే తమాషా చేస్తున్నాడు, రండి వెళ్దాం.
తమాషా ఎవడ్రాడు?
మీరా అన్నా? బటన్ విప్పకండి, మీకు ఫుల్ హ్యాండ్స్ అందంగా ఉంటుంది. బటన్ వేసేయన్నా.
ఏమైంది నీకు? బచ్చాగడికి భయపడుతున్నావు?
ఏయ్, భయం కాదురా, మర్యాద.
ఆడదామా?
అవన్నీ అప్పుడే వదిలేశానన్నా. ఆ బ్యాటింగ్లన్నీ చీటింగ్లన్నా, టీవీలో కూడా చూడటం లేదన్నా. అలా నిలబడ్డావేం తల్లి? వెళ్ళిపో వెళ్ళిపో తల్లి, నీ అబ్బా చేయి తీరా.
ఆడిని చూసి భయపడతావేటి? బురద పాములా ఉన్నాడు.
కాటేసినప్పుడు తెలుస్తుంది. పవర్ తెలియకుండా ముట్టుకుంటే ముక్కలైపోతావు.
కూర్చోండి.
వద్దు, మీరు బయలుదేరండి, నేను వెనకాల వస్తాను.
ఏటన్నా ఇంకా బయలుదేరలే? అన్నానా మీరు బయలుదేరండి, బండికి గాలి కొట్టించి వాటర్ సర్వీస్ చేయించి మరీ పంపిస్తాను. వదిన్ని తీసుకుని బయలుదేరన్నా.
ఏమన్నా?
వదిన్ని తీసుకుని బయలుదేరండి అన్నాను.
మీరు బయలుదేరండి, నేను తర్వాత వస్తాను.
వదినా, ఇది బ్యాడ్ ఏరియా, చెప్తే వినండి. అన్నతో వెళ్ళండి, అదే మీకు సేఫ్టీ. ఏరా?
అవును వదినా, మీరు అన్నతో వెళ్ళడమే సేఫ్టీ.
One more.
అవును వదినా, మీరు అన్నతో వెళ్ళడమే.
ఏయ్
ముందు వీళ్ళ దగ్గర నుంచి తప్పించుకోవాలి.
నచ్చావు నువ్వు, నాకు నచ్చావు.
బాయ్స్, 1 2 3.
మంచి ఫ్లవర్ దొరికితే బాబు. దొరికాడు. ఆ అబ్బాయి ఉంటే ఓకే. అటు చూస్తావేంటయ్యా? రైట్ రా. సో హెల్మెట్ వేసుకోలేదేంటి?
మీరేసుకున్నారుగా,
సరేలే, లైసెన్స్ తీ.
ఆల్రెడీ తీసుకున్నాను.
అయితే చూపించవయ్యా. కరెక్ట్గానే ఉంది. పేపర్
ఉదయాన్నే చదివేశాను.
నేను చదవాలి, ఇవో. ఇది కరెక్ట్గానే ఉంది. ఇన్సూరెన్స్ ఏంటి దీనికి కౌంటర్ ఇవ్వలేదా? తీతే చిక్కాడు. ఎక్స్పైర్ అయ్యి 6 మాసాలయ్యింది, ఎందుకు రెన్యూల్ చేయలేదు?
చేయలేదు,
అదే అడుగుతున్నాను, ఎందుకు చేయలేదు అని.
నేను చేయలేను,
నువ్వు చేయకపోతే నన్ను చేయమంటావా?
మీరే చేయాలి.
నేనా?
అదే మీ బైకులోంచి తీసిన మీ ఇన్సూరెన్స్ మీరే చేయాలి. చూడండి, ఎం రాజేంద్ర అని పెద్ద అక్షరాలతో రాసుంటుంది.
ఎందుక బండి అక్కడ పార్క్ చేశాడు?
అదే నేను అడుగుతున్నాను, ఎక్స్పైర్ అయి 6 నెలలైంది, ఇంకా ఎందుకు రెన్యూ చేయలేదు?
నేను పోలీసుని, రూల్స్ని బ్రేక్ చేయొచ్చు. నువ్వు కామన్ మ్యాన్వి, రూల్స్ని కరెక్ట్గా పాటించాలి. ఏయ్, అటు చూస్తావేంటి? 5,000 ఫైన్ కట్టు. కట్టు నేను నిన్ను కట్టమంటుంటే నువ్వు ఏటో చూసి ఎవరినో కట్టమంటావేంటి?
కట్టు. ఇది వేరే కట్టు. అదిగో కనిపిస్తుంది బాల్కనీ.
అవును.
అక్కడి నుంచి నా ఫ్రెండ్ ఇప్పుడు మీరు లంచం అడిగారే, లంచం, దాన్ని షూట్ చేస్తున్నారు.
అయ్యో,
ఆల్ ఓవర్ ఇండియా వాట్సాప్లో పంపించబోతున్నారు.
ఓహో, బతుకు బస్ స్టాండ్ చేసేసాడే. నేను పాపోయా, అడగడానికి 5,000 అడుగుతాను, కానీ 50 రూపాయలకి అడ్జస్ట్ అయిపోతాను. 50 రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా కొంచెం ఓవర్గా లేదు. నన్ను నీ తమ్ముడు కనుకొని క్షమించి వదిలేవయ్యా.
సరే ఓకే, క్షమించేస్తాను. అక్కడున్న నా ఫ్రెండ్ని మీరు క్షమాపణ అడగండి, అప్పుడే వాట్సాప్లో పంపించకుండా ఉంటారు.
ఎవరిని? ఆ అబ్బాయి నేసుకున్న అబ్బాయినా?
ఏంటి అబ్బాయా?
అబ్బాయి జిమ్కి వెళ్తాడా ఉందే,
లెన్స్ కూడా వీకే,
బాడీ సూపర్గా ఉంది.
అవును అవును అబ్బాయే.
అమ్మాయ్యా, సరే అన్న, ఈ తమ్ముని క్షమించి వదిలి తీసుకొని బయలుదేరు.
వదిన వదిన
బయలుదేరన్నా.
ఆ క్షమాపణ.
నువ్వు బండి స్టార్ట్ చేయి, నేను ఇప్పుడే అడుగుతాను.
పెదవే పలికిన తీయని మాటలు వదిన, వదినంటేనే వదిన.
నువ్వు వెళ్ళు. అరో బలేం తమ్ముడా, ఏదన్నా ఉంటే మనం మాట్లాడి తెలుసుకుందాం. ఏదన్నా మాట్లాడుకుందాం, మాట్లాడుకుందాం.
ఏమండి ఇలా రండి, ఒక ట్రాఫిక్ పోలీస్ నన్ను చూసి ఫ్లయింగ్ కిస్ ఇస్తున్నాడు, తప్పుగా సైగలు చేస్తున్నాడు.
ప్లీజ్ ప్లీజ్ రా, నొక్కే బ్రో, నొక్కే బ్రో, పుణ్యం ఉంటుందిరా.
ఓరి కమ్మ పిశాచి, ఫ్లయింగ్ కిస్ ఇస్తావా? ఫోన్ ఇవ్వు.
I love you రా.
ఇది షూట్ చేసి ఆల్ ఓవర్ ఇండియా వాట్సాప్లో పంపి వాడు ఉద్యోగం ఊడిపోయేలా చేస్తా.
నన్ను అక్కడికి రమ్మంటావా? కొంచెం కరుణించరా.